Hello all, welcome to my channel Suresh Kumari vlogs. నేను మీ సురేష్ కుమారి. ఇవాల్టి రెసిపీ ఏంటంటే, చాలామందికి ఐరన్ తక్కువగా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళందరూ ఈ DRY NUTS chakki తిన్నారంటే చాలా హెల్తీగా ఉంటారనమాట. సో ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను గుమ్మడి విత్తనాలు, అలాగే పుచ్చ విత్తనాలు, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ ఒక్కొక్క కప్పు తీసుకున్నాను అనమాట. ఇది 1 కప్పు వచ్చి 250 గ్రామ్స్, అంటే పావు కిలో ఉంటుంది. సో ఇవి మూడు కలిపి 3 పావు కేజీలు అనమాట. సో ఇంకా మీరు నెక్స్ట్ ఇంకేవైనా మీ ఇష్టమైనవి అన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక్కొక్క కప్పు వరకు అన్ని DRY NUTS తీసుకున్నాను అనమాట. ఇక్కడ జీడిపప్పు నేను ఎక్స్ట్రాగా 2 కప్స్ తీసుకున్నాను. అలాగే బాదం, ఎల్లో కిస్మిస్, బ్లాక్ కిస్మిస్, అలాగే ఎండు ఖర్జూరాలు తీసుకున్నాను. వీటిలో ఏంటంటే సీడ్ ఉంటుంది కదా, అది మధ్యలో విత్తనం, దీన్ని తీసేసి మీరు రెండుగా స్లిట్ చేసుకోండి, కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఇంకా ఎక్కువ ముక్కలు చేసేస్తే బాగుండదన్నమాట అంతగా. అలాగే ఇవి పూర్తిగా ఆప్షనల్, మీకు ఇంకా ఏమైనా యాడ్ చేసుకోవాలనుకున్నా లేదా ఏదైనా మానేయాలనుకున్నా మీ ఇష్టం. సో ఇక్కడ నేను నెయ్యి అయితే యూజ్ చేస్తున్నాను, ఆయిల్ అయితే అస్సలు వద్దు. నెయ్యి చాలామంది కొలెస్ట్రాల్ లావైపోతారు ఇలా అనుకుంటారు, బట్ అలా ఏమీ కాదనమాట. నెయ్యి అయితే చాలా హెల్దీ. ప్రతి ఒక్కరూ రోజుకి ఒక్క స్పూన్ నెయ్యి కనుక తీసుకుంటే మనం 30+ అయిన తర్వాత ఏంటంటే కీళ్ళ నొప్పులు అనేవి రాకుండా ఉంటాయి. సో నెయ్యి చాలా హెల్దీ. అయితే నేను ఈ బాదం, ఈ మిగతా DRY NUTS అన్నీ అయితే నేను ఇలా నెయ్యిలో వేయించుకుంటున్నాను. అయితే మీరు ఏం చేస్తారంటే ఒకేసారిగా ఎక్కువ వేయకుండా కొద్ది కొద్దిగా, అంటే అయిపోతుంటే ఒక్కొక్క ఇంగ్రీడియంట్కి ఒక్కొక్క స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటూ ఫ్రై చేస్తే ఈవెన్గా అన్నీ ఫ్రై అవుతాయి అన్నమాట. సో ఇలా DRY NUTS అన్నీ మనం ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. అయితే ఒక్కొక్క డ్రై నట్కి ఒక్కొక్క వాల్యూ అనేది ఉంటుంది. సో జీడిపప్పు, బాదం అనేది మన జ్ఞాపక శక్తిని పెంచుతుంది అనమాట. జీడిపప్పు చిన్నపిల్లలకి ఇచ్చారంటే బక్కగా ఉన్నారనుకోండి, వాళ్ళు ఖచ్చితంగా లావెక్కుతారనమాట. అలాగే కిస్మిస్, అలా అన్నీ ఎండు ఖర్జూరం అయితే ఎముకల బలాన్ని ఇస్తాయి మనకి. చాలామంది ప్రెగ్నెంట్ ఉమెన్స్ అయితే తింటే పుట్టబోయే బిడ్డ అనేది చాలా దృఢంగా, అంటే మంచి ఎముక బలం అనేది బాగుంటుంది అనమాట. ఎండు ఖర్జూరం చాలా అసలు కంపల్సరీగా తినాలి మన డైట్లో అయితే. ప్రతిరోజు 2 ఎండు ఖర్జూరాలు తినడం వల్ల ఏంటంటే ఎముకల విరుసు అనేది ఉంటుంది కదా, అంటే చాలామందికి ఎముకల్లో సౌండ్ కూడా వస్తూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళు రోజుకి 2 ఎండు ఖర్జూరాలు తీసుకోండి. మీరు ఇది ట్రై చేయండి. డైలీగా 2 ఎండు ఖర్జూరాలు కనుక తీసుకున్నారంటే చాలా మంచిదన్నమాట. సో ఇలా DRY NUTS అన్నీ మనం నెయ్యిలో వేసి ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చేసుకొని మనం దీనికి బెల్లం పాకం పెట్టుకుంటాం అన్నమాట. నెక్స్ట్ నెక్స్ట్ ప్రాసెస్ అయితే మనం బెల్లం ఎంచుకునేటప్పుడు ఏంటంటే పొడి లాంటి బెల్లం ఉండాలన్నమాట. ఇక్కడ చూస్తే మీకు 900 గ్రామ్సే కనిపిస్తుంది కదా, ఇది కరెక్ట్గానే సరిపోతుంది. అయితే మనం ఇలా దిమ్మ లాంటి బెల్లం తెచ్చుకున్నామంటే ఇలాగే వస్తుంది. నార్మల్ అయితే వెయిట్ ఇంకో 100 గ్రామ్స్ ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. సో నో ప్రాబ్లం. ఇంకా ఎక్కువ తినాలి, ఇంకా స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకాస్త బెల్లాన్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఇలా మైల్డ్గానే వేస్తాను. సో బెల్లాన్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా చేసేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మనం కరగబెడతాం కాబట్టి. సో ఇలా బెల్లాన్ని వేసేసుకున్న తర్వాత కొంచెం వాటర్, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ వేసేసుకున్న తర్వాత మనం పాకం పెట్టుకోవాలన్నమాట. అలా కాస్త కదుపుతూ ఉంటే కరిగిపోతూ ఉంటుంది. సో పాకం ఎలా రావాలి అనేది అయితే నేను మీకు చూపిస్తాను, చూడండి. మనం ఒక చిన్న బౌల్లో వాటర్ తీసుకోవాలి. మనం ఈ పాకాన్ని వాటర్లో వేసి ఇలా రోల్ చేసామంటే ఇది థిక్గా అంటే గట్టిగా ఒక ఉండలాగా రావాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇది ఫోల్డ్ అవుతుంది. సో ఇంకా పాకం రానట్టు అర్థం అనమాట. అది ఫోల్డ్ అవ్వకుండా చక్కగా బాల్ లాగా రావాలన్నమాట. సో నేను 2 మినిట్స్ తర్వాత ఈ నట్స్ అన్నీ వేసేస్తున్నాను. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత వెంటనే మీరు కలిపేసేయాలి. చూస్తున్నట్టుగా ఏమీ ఉండదన్నమాట, ఫాస్ట్గా థిక్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో మీరు స్పీడ్ స్పీడ్గా కలిపేసేసుకొని ఒక నెయ్యి రాసిన బౌల్లోకి దీన్ని షిఫ్ట్ చేసేసేయండి. ఒక ఎక్కువ మందం ఉన్నదే తీసుకోండి, చాలా బాగా వస్తాయి అన్నమాట. మరీ పల్చగా ఉంటే అంతగా బాగుండదని నా ఒపీనియన్. సో ఒక లావుగా ఉండే బౌల్ అయితే చాలా బాగుంటుంది అనమాట. అంటే లోతు ఎక్కువ ఉన్న బౌల్. చూస్తున్నారా ఇది ఎంత లోతు ఉందో, ఇంత లోతు ఉంటే మనకి చక్కీ అనేది పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది అనమాట. సో మీరు వేయగానే కట్ చేసేయొద్దు, ఒక 10 మినిట్స్ లేదా ఒక పావు గంట సేపు అలా ఆగి అప్పుడు మీరు చాక్తో కట్ చేసేసుకోండి. ఇలా నైఫ్కి కూడా మీరు కాస్త నెయ్యి అప్లై చేసేసి ఇలా కోసేసేయండి. అయితే వెంటనే కోయగానే అవేమీ తీసేయొద్దు, పాడైపోతాయి అన్నమాట. అంటే వెంటనే పీసెస్ లాగా రావు. ఒక 10 మినిట్స్ ఆగిన తర్వాత తీసేస్తే పీసెస్ లాగా ఇలా వస్తాయి అన్నమాట. చూసారా ఎంత బాగా వచ్చాయో. ప్రతిరోజు ఒక్క పీస్ తిన్నామంటే చాలు. అలాగే స్కూల్కి వెళ్ళే పిల్లలకి కూడా స్నాక్ లాగా కూడా బాక్స్లో పెట్టి ఇవ్వచ్చు అనమాట. ఎంత హెల్దీ అంటే అంత హెల్దీ, చాలా మంచిది. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో చెప్పండి. Thank you for watching.